అవి గొంతెమ్మ కోరికలు కాదు, హక్కులే. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అభయహస్తం పేరుతో విడుదలైన ఎన్నికల ప్రణాళికలో కాంగ్రెస్ ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మికులకు అనేక హామీలు ఇచ్చింది. మూడు విడతల డిఏ బకాయిల చెల్లింపు, పీఆర్సీ నివేదిక అమలు, సిపిఎస్ విధానం రద్దు, ఉద్యోగుల హెల్త్ కార్డులు అన్ని ఆసుపత్రుల్లో అమలయ్యేలా నగదురహిత చికిత్స, జీవో మూడు వందల పదిహేడుకు సవరణ చేయాలని పదివేల కోట్ల రూపాయల ఉద్యోగుల పెండింగ్ బిల్లులు మంజూరు. మార్చి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్డ్ అయిన ఉద్యోగుల పెన్షనరీ ప్రయోజనాల చెల్లించాలనే ప్రధాన డిమాండ్లను పరిష్కరించాలని రాష్ట్రంలోని పదమూడు పాయింట్ మూడు ఒక్క లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు ఎదురుచూస్తున్నారు. వారి డిమాండ్ల సాధన కోసం రెండు వందల ఐదు సంఘాలతో కూడిన ఉద్యోగుల జేఏసీ ఏర్పాటైంది. ఆనాటి నుంచి జేఏసీ నాయకత్వం యాభై ఏడు డిమాండ్లతో కూడిన ప్రభుత్వం ముందుంచింది. అంటే అందులో పన్ పన్నెండు మాత్రమే ఆర్థికపరమైనవిగా ఉన్నవి. స్పందించిన ముఖ్యమంత్రి ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం జరిపి ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా సమస్యల పరిష్కారం కోసం కొంత సమయం ఇవ్వాలని, మార్చి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఆర్థిక డిమాండ్లు పరిష్కరిస్తామని, ఆలోగా పెండింగ్లో ఉన్న మూడు డిఏ వాయిదాల్లో ఒకటి వెంటనే విడుదల చేస్తామని, వచ్చే మార్చిలో మరో డిఏ ఇస్తామని, ఆర్థికేతర డిమాండ్లపై చర్చించడానికి మంత్రులతో కమిటీ వేస్తామని సమావేశం ముగించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరో ఇద్దరు మంత్రులతో ఒక కమిటీ వేసింది. మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కమిటీ సమావేశం కాలేదు. ఆ తర్వాత సబ్ కమిటీ, అధికారుల కమిటీ వేసింది. మంత్రుల కమిటీ పరిష్కరించని సమస్యలను అధికారులను అధికారుల కమిటీ పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నదని చెప్పడం రాష్ట్రంలోనే తొలిసారి. కమిటీ లేని సమస్యలకు పరిష్కారం చూపకపోవడంతో మే మాసంలో ఉద్యోగుల జేఏసీ సున్నితమైన దీర్ఘకాలిక ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టింది. పదహారు నెలలుగా ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదని, ఆరు నెలలకోసారి చెల్లించాల్సిన డిఏ బకాయిలు కూడా ఇవ్వడం లేదని, జీపీఎఫ్ చెల్లింపులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను చెల్లించాలని కోరుతున్నారు.